హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel Madhu mom of two. నేను మీ మాధురి వెంకటరెడ్డి. ఇలా ఛానల్ కి ఇంట్రొడక్షన్ ఇచ్చి మీరు చూసి కొన్ని రోజులే ఉండొచ్చు, కానీ నేను చెప్పి దగ్గరలో ఒక నెల పైనే అవుతుంది. పిల్లలకి సమ్మర్ హాలిడే స్టార్ట్ అయిపోయాయి. ఇంటి పనులు, పిల్లల పనులు, ఇంకా నాకు వచ్చే బ్యాక్ పెయిన్ తో అసలు రోజంతా ఎలా గడుస్తుందో తెలియట్లేదు. మార్నింగ్ అంతా ఫుడ్ ప్రిపరేషన్, వాళ్ళకి తినిపించడంతో అయిపోతే మధ్యాహ్నం ఏమో ఇప్పుడు హాలిడేస్ కాబట్టి ఆల్రెడీ ఇప్పుడు వరకు అయినవన్నీ మళ్ళీ కవర్ చేస్తూ ఉండాలి, లేదంటే మర్చిపోతారు కదా. ఇంకా ఈవినింగ్ వచ్చేసరికి పిల్లలు తీసుకుని బయటకు వెళ్ళడం, అలా రోజంతా చాలా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఈ రోజు వీడియో రికార్డ్ ఎందుకు చేస్తున్నానంటే ఈ రోజు జరిగే ప్రాసెస్ నుంచి కొంచెం ఒక త్రీ అవర్స్ రిలీఫ్ అనమాట. ఆ రిలీఫ్ కోసం ఈ రోజే kitty party అనేది ఆర్గనైజ్ చేశారు. సో అక్కడికైతే వెళ్ళిపోతున్నాను. ఇప్పుడు వరకు జరిగిన పార్టీస్లో ఏంటంటే కియాని నాతో పాటు తీసుకెళ్లేదాన్ని, ఎందుకంటే వాడిని హ్యాండిల్ చేయడం కొంచెం కష్టం. సో పెద్దోడినేమో మా వారు చూసుకుంటుంటే చిన్నోడిని నేను తీసుకెళ్లేదాన్ని. కానీ ఈసారి వీడికి హాలిడేస్ వచ్చేసాయి పెద్దోడికి. సో వాడన్నాడు నేను కూడా వస్తానమ్మా అని. కానీ ఇద్దరిని హ్యాండిల్ చేయడం నాకు అవ్వదు కాబట్టి చిన్నోడిని ఈయనతో వదిలేసి నేను పెద్దోడిని తీసుకొని వెళ్తున్నాను పార్టీకి. ఇప్పుడు జరిగే గెట్ టుగెదర్ అంటే పార్టీ కూడా లాస్ట్ టైం మేము హోటల్ డౌన్ టౌన్లో చేసాం కదా, అక్కడే జరుగుతుంది. ఇంకా త్రీ అవర్స్లో పెద్దోడితో అయిపోతుంది కదా, పెద్దోడిని అయితే ఈజీగా మేనేజ్ చేయొచ్చు. పార్టీలో కూడా కొంచెం ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది, నన్ను గేమ్ ఆడనిస్తాడు అండ్ మిగిలిన వాళ్ళతో కలవనిస్తాడు. అది కాకుండా వాడి ఏజ్ పిల్లలు కూడా వస్తున్నారనమాట. చెప్పాను కదా సమ్మర్ హాలిడే స్టార్ట్ అయిపోయి అని. సో మిగిలిన అమ్మలు కూడా వాళ్ళు హ్యాండిల్ చేయగలిగే పిల్లలు తీసుకొని వస్తున్నారు. ఇంకా నాకు నో ప్రాబ్లం అన్నట్టు కొంచెం ఈసారి రెడీ అవ్వడం మీద కూడా దృష్టి పెడదాం అని అనుకున్నాను. యాక్చువల్గా ఈ కిట్టీలో ఏంటంటే థీమ్ వచ్చేసి పింక్ కలర్ డ్రెస్ వేసుకోవాలి, బార్బీలా రెడీ అవ్వాలి. బార్బీలా అంటే మనం అంత బాగా ఏం రెడీ అవ్వలేను నేనైతే. అట్లీస్ట్ రెడీ అయ్యి వచ్చే వాళ్ళతో కొంచెం మ్యాచ్ చేద్దాం అన్నట్టు పింక్ కలర్ డ్రెస్ ఒకటి ఉన్నది. ఇంకా కొంచెం రెడీ అవుదామని హెయిర్ యాక్సెసరీస్ అవన్నీ పెట్టుకుందాం అనుకుంటున్నాను. యాక్చువల్గా కియాన్తో వెళ్ళినప్పుడు కూడా పెట్టుకోవచ్చు, కాకపోతే వాడు అస్తమాను ఇలా పీకుతూ ఉంటాడు అనమాట. మళ్ళీ అది సెట్ చేసుకోవడంతోనే సరిపోతుంది. సో ఈసారి బాగా రెడీ అవుదాం, బాగా ఎంజాయ్ చేద్దాం, బాగా గేమ్స్ ఆడదామని మైండ్లో ఫిక్స్ అయ్యి వెళ్తున్నాను అనమాట. ఇప్పుడైతే ఎలా రెడీ అయిపోయాను అండ్ నెక్స్ట్ వ్లాగ్ అంతా చూసేయండి. మంచి మంచి గేమ్స్ ఉండబోతున్నాయి.
యాక్చువల్గా ఆర్గనైజర్స్ అయితే ముందు నుంచి చెప్తున్నారు, దగ్గరలో ఒక నాలుగైదు గేమ్స్ ఉండబోతున్నాయి, బోల్డ్ అండ్ గిఫ్ట్స్ కూడా పెట్టాం, తప్పకుండా రండి అని. సో అవన్నీ మీరు కూడా చూసేయండి.
పంక్చువాలిటీ టైం ఫోర్ థర్టీ అన్నారు. మేము రీచ్ అయ్యేసరికి ఫోర్ థర్టీ అవ్వలేదన్నమాట. అంటే పంక్చువాలిటీ గేమ్ ఆడడానికి ఎలిజిబుల్ మేము.
పార్టీ
పార్టీ జరిగే హాల్ అంతా చాలా బాగా డెకరేట్ చేశారు. గోవా టైప్ లో అనిపించింది థీమ్, హవాయియన్ థీమ్ ఇది.
హాల్లో
హాల్లో కూర్చున్న ప్లేస్ లో అంతా గ్రీన్ గ్రీన్ గా డెకరేట్ చేశారు. అంటే కొబ్బరి బొండాలు, ఫ్రూట్స్ అవి ఇవి అని మొత్తం హవాయియన్ థీమ్ కదా, అందుకని అలా డెకరేట్ చేశారు. మేము ఆర్గనైజ్ చేసినప్పుడు అయితే మొత్తం ప్లెయిన్ గా వదిలేసాము. అంటే ఎల్లో ఎల్లో థీమ్ కదా మాది, సో ఫ్లవర్స్ తోనే మేనేజ్ చేసేసాము. కానీ ఇక్కడ మాత్రం ఇప్పుడు పార్టీ హాల్ డోర్ ఓపెన్ చేయగానే నేనైతే వావ్ అనుకున్నాను. అండ్ ఇంకా వచ్చిన వెంటనే అందరికి ఇలాగా మెడలో మాలలు, తల మీద ఒక మాల,
చేతులకు పువ్వులు గాజులు అని బోల్డ్ అని ఇచ్చారు. అసలు అవన్నీ వేసుకునేసరికి లుక్కే మారిపోయింది.
వచ్చిన వాళ్ళందరి చేత ఒక పేపర్ మీద సైన్ అయితే చేపించుకుంటున్నారు. దీని కింద కార్బన్ పేపర్ ఉండి దాని కింద ఇంకో పేపర్ ఉంది. ఇందులోని ఒక లక్కీ గిఫ్ట్ ఒకటి ఉంటుందంట, ఎవరి పేరు మీద వస్తుందో లాస్ట్ లో చెప్తారు.
వీళ్ళిద్దరు ఈ kitty party ఆర్గనైజర్స్, వీళ్ళిద్దరు కలిసి ఐడియా అంతా చేశారనమాట. చాలా బాగుంది కదా ఐడియా. ఇంకా వచ్చిన వెంటనే లేట్ చేయకుండా పంక్చువాలిటీ గేమ్ అయితే స్టార్ట్ చేసేసారు.
ప్రతిసారి ఇలాగా చిట్స్ తీయకుండా గేమ్ అయితే ప్లాన్ చేశారు. ఇక్కడైతే బోల్డ్ అన్ని కప్స్ ఉన్నాయి కదా, దాని వెనకట్ల three digit four digit numbers అయితే రాసున్నాయి. వాటన్నిటిని లైన్ లో అరేంజ్ చేయాలి, అదే గేమ్. దీనికి టైం లిమిట్ కూడా ఉన్నది, థర్టీ ఫైవ్ సెకండ్స్ అనమాట.
ఇచ్చిన
చిన్న టైంలో తప్పు లేకుండా వరుసగా పెట్టాలి. ఎక్కడి వరకు పెట్టారో అంత అనమాట వాళ్ళ స్కోరు. నాదైతే మధ్యలో ఫోర్ హండ్రెడ్స్ లో ఒకటి మిస్ అయిపోవడం వల్ల మొత్తం అన్ని లైన్ గా పెట్టేసినా కూడా స్కోర్ ఫైవ్ వచ్చింది.
ఇలాంటి
ఇలాంటి గేమ్స్ కి రెండు కళ్ళు పనిచేస్తూ ఉండాలి, రెండు చేతులు కూడా పనిచేస్తూ ఉండాలి, లేదంటే చాలా దెబ్బైపోతాం అనమాట.
గేమ్
ఏమైతే ఆడుతున్నంతసేపు చాలా చాలా ఇంట్రెస్టింగ్ గా అనిపించింది. ఆ ట్వంటీ కప్స్ లైన్ లో ఎవరు పెడతారులే థర్టీ ఫైవ్ సెకండ్స్ లో అనుకుంటే ఇద్దరు పెట్టేశారు. మళ్ళీ ఆ ఇద్దరు మధ్యన టై జరిగింది. ఇంకా ఇద్దరు పేర్లు చిట్స్ తీసి విన్నర్ ని అనౌన్స్ చేసేసారు.
విన్నర్
ఇదైతే పంక్చువాలిటీ గేమ్ కాబట్టి ఆ టైంలో ఎవరైతే వచ్చారో వాళ్ళే ఆడారు, మిగిలిన వాళ్ళందరూ చూస్తూ ఎంజాయ్ చేశారు. యాక్చువల్ గా టై జరిగింది, ఇద్దరికి చిట్స్ తీసారని చెప్పాను కదా, వాళ్ళు చిట్స్ తీద్దామని అసలు అనుకోలేదు. ఆ టై జరిగిన వాళ్ళకు కూడా ఒక గేమ్ పెట్టారు. ఏంటంటే ఒకరినొకరు పొగుడుకోవాలి. కాకపోతే టై అయిన ఇద్దరిలో ఒక ఆవిడ మన తెలుగు ఆవిడ అనమాట. మనకి హిందీలో అంత బాగా ఎలా వస్తుంది చెప్పండి. హిందీ వాళ్ళకైతే లొల్లడా మాట్లాడేస్తారు కానీ మనం మాట్లాడలేం కదా. ఇంక ఇలా అవ్వదని చిట్స్ తీసేయమంటే చిట్స్ తీసేశారు. అప్పుడు మన తెలుగు ఆవిడ విన్ అయ్యారనమాట. పోయినసారి కిటీలో కూడా ఒక గేమ్ ఇలాగ భాష మీదే ఉన్నది, మనక హిందీ రాదు, ఇంక ప్రతిసారి ఇలా జరిగితే బొమ్మ పడిపోతుంది మనకి. పంక్చువాలిటీ గేమ్ అయ్యేసరికి అందరూ వచ్చేసారు. ఇంకా చుట్టూరా చాలా బాగున్నది డెకరేషన్ అంతా అని అక్కడ ఫొటోస్ తీసుకున్న తర్వాత ఫస్ట్ మెయిన్ గేమ్ అయితే స్టార్ట్ చేసేసారు. ఇదైతే చాలా కామెడీగా అనిపిస్తుంది కానీ బట్ షేర్ చేసుకోవాలనిపిస్తుంది మీతో, అందుకే చెప్తున్నాను.
हस्बैंड को कॉल करना है।
అర్థమైంది అనుకుంటా. హస్బెండ్స్ అందరికీ ఫోన్ చేయాలన్నమాట, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు. కాస్త ట్రూత్ అండ్ డేర్ టైప్ అనమాట. కాల్ చేసి హస్బెండ్కి I love you చెప్పాలి ఫోన్లోని. వాళ్ళు ఏంటి ఇలా మాట్లాడుతున్నావు అని తిరిగి ఏమీ క్వశ్చన్ వేయకుండా I love you two అని కనుక చెప్తే వాళ్ళు ఈ రౌండ్ క్వాలిఫై అయినట్టు అనమాట.
ఇంకా
లేట్ చేయకుండా స్టార్ట్ చేసేసారు, ఎందుకంటే కొంచెం గ్యాప్ ఇచ్చినా సరే మెసేజెస్ వెళ్ళిపోతాయని ఫోన్స్ అన్ని ఒక దగ్గర పెట్టి ఎవరైతే వస్తారో వాళ్ళ చేత కాల్ చేయించి I love you చెప్పిస్తున్నారు. ఇక్కడ మాత్రం అసలు ఫన్ పార్ట్ ఏంటంటే హస్బెండ్స్ పాపం మధ్యాహ్నం ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత అందరి హస్బెండ్స్కి హాఫ్ డే అనమాట.
మధ్య
సో ఇంట్లోనే ఉంటారు, పిల్లల్ని చూసుకుంటూ ఉంటారు. ఇంకా పిల్లలు చేసే అల్లరికి వాళ్ళు చిరాకు ఎక్కిపోతూ ఉంటారు, ఎలా రిప్లైలు ఇస్తారో ఏంటో అని అందరూ కంగారు పడితే ఒకళ్ళైతే ఏమైందండి, ఒకళ్ళైతే ఇప్పుడు ఏమైంది, ఇంకొకళ్ళైతే హా సరే, ఇంకొకళ్ళైతే ఇప్పుడు ఎందుకు చెప్తున్నావు, అలా డిఫరెంట్ డిఫరెంట్ రిప్లైస్ వచ్చాయి. మొత్తం ట్వంటీ మెంబర్స్ ఉంటే అందులో కేవలం అంటే కేవలం నలుగురు హస్బెండ్స్ మాత్రమే తిరిగి రిప్లై ఇచ్చారు కరెక్ట్గా I love you two అని.
సో ఆ నలుగురు లేడీస్ ఫస్ట్ గేమ్లో ఫస్ట్ రౌండ్ అయితే క్వాలిఫై అయ్యారు. నెక్స్ట్ రౌండ్ ఏంటంటే కాస్త చిన్న బ్రేక్ తీసుకున్న తర్వాత ఇంకొక గేమ్ కండక్ట్ చేసేసిన తర్వాత కూర్చోపెట్టి ఆడిద్దామని అప్పటికి పాజ్ ఇచ్చారు.
మా కిట్టుకైతే ఇది సెకండ్ టైం అనమాట కిట్టి పార్టీకి రావడము. ఫస్ట్ కిట్టీలో మా హస్బెండ్ లేరనేసి నేను ఇద్దరు పిల్లల్ని తీసుకెళ్ళాను. ఆ తర్వాత ఇక్కడికే రావడం వీడు బాగా ఎంజాయ్ చేశాడు ఫుడ్ని అయితే. ఇంట్లో వద్దు వద్దు అంటాను కానీ ఇంక ఇక్కడ అందరి ముందు వద్దు అనలేను కదా, సో ఇంకా హ్యాపీగా తిన్నాడు. డ్రింక్స్, మంచూరియన్ నూడిల్స్ టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఇదిగో బుడ్డిదానికి కూడా నచ్చినట్టున్నది, డ్యాన్స్ లేస్తుంది. పిల్లలు స్నాక్స్ తినేసిన తర్వాత అది అరిగినంత వరకు డాన్స్లు వేస్తూనే ఉన్నారు. యాక్చువల్గా ఫస్టే చెప్పారు కిట్టీలో పిల్లల్ని గట్టా తీసుకురావద్దని, కానీ ఇంక ఇద్దరిద్దరు ఉన్నప్పుడు మేనేజ్ చేయడం కష్టం అవుతుంది కదా ఇద్దరిని ఒకేసారి, అంటే హస్బెండ్స్కి అలవాటు ఉండదు కదా పెద్ద, అందుకని ఒక్కొక్కరిని అయితే తీసుకొని వచ్చేస్తున్నాము, ఒకరిని వాళ్ళకి వదిలేసి. లేడీస్ కూడా స్టార్టర్స్ తినడం అయిపోయిన తర్వాత పిల్లల్ని కాస్త సైడ్కి జరిపేసి మధ్యలో ఇంకా మేమందరం ఆక్యుపై చేసేసామన్నమాట. ఫస్ట్ నుంచి అయితే నాకు అసలు హిందీ సాంగ్స్ అస్సలు తెలియదు, కాకపోతే ఇన్ని కిట్టి పార్టీస్లో అన్ని సాంగ్స్ వింటూ వింటూ ఉన్నాను కదా, నాకు కూడా కొన్ని కొన్ని స్టెప్స్ అయితే అర్థమైపోయాయి. అన్ని పాటలకి చేయలేకపోయినా కొన్ని కొన్ని సాంగ్స్ అయితే మా ఇంట్లో గుర్తుండిపోతాయి కదా, వాటికి మాత్రం చేస్తాను.
అని వాటి
ఇంకా అందరం బాలీవుడ్ సాంగ్స్కి డ్యాన్స్ వేసేసిన తర్వాత ఇది హవాయియన్ థీమ్ కదా, అందుకని ఆర్గనైజర్స్ కొన్ని స్టెప్స్ నేర్పిస్తున్నారు, ఇలా ఇలా చేద్దాం భలే ఉంటుంది అని. యాక్చువల్గా బెల్లీ డ్యాన్స్కి హవాయియన్ డ్యాన్స్కి కొంచెం తేడా ఉంటుంది అనమాట.
డాన్స్
డ్యాన్స్ వేసేసిన తర్వాత కిట్టి పార్టీలో సెకండ్ గేమ్ అయితే పెట్టేశారు. ఇందులో ఏంటంటే ఒక పెద్ద బౌల్లో సిక్స్ టైప్స్ ఆఫ్ చాక్లెట్స్ వేశారు అండ్ చిన్న చిన్నవి అయితే ఫైవ్ బౌల్స్ పెట్టారు.
టు
థర్టీ సెకండ్స్ టైం లిమిట్ ఇచ్చారు. ఈ థర్టీ సెకండ్స్ లో ఒక్కొక్క టైప్ ఆఫ్ చాక్లెట్ ని ఒక్కొక్క బౌల్లో వేస్తూ ఉండాలి.
ఓ
ఇక్కడ ఏంటంటే ఫైవ్ పెట్టారు కాబట్టి ఒక చాక్లెట్ అయితే మిస్ అయిపోతుంది. ఇన్ కేస్ ఒకే బౌల్లో టూ టూ చాక్లెట్స్ వేసారంటే ఆ బౌల్ ఏకంగా కౌంట్ లో నుంచి తీసేస్తారు.
ఇ
థర్టీ సెకండ్స్ లో మనం ఎన్ని వేయగలిగితే అన్ని వేరే వేరేగా చాక్లెట్స్ అన్ని విడదీసేసిన తర్వాత పక్కనే ఫోర్ చిట్స్ ఉన్నాయి. వాటిలో ఏంటంటే కాంబినేషన్స్ ఆఫ్ చాక్లెట్ నేమ్స్ రాసి పెట్టి ఉన్నాయి. సో మనం ఒక చిట్ పిక్ చేసిన తర్వాత ఆ చిట్ లోని టూ చాక్లెట్ నేమ్స్ ఉంటే ఆ చాక్లెట్ ఏ బౌల్లో ఉన్నాయో అవన్నీ కౌంట్ చేసి యాడ్ చేస్తారు. ఇన్ కేస్ త్రీ ఉంటే అసలు లక్కీ అనమాట, అంత స్కోర్ వస్తుంది.
బోల్డ్
అదే ఆ టూ నేమ్స్ లోని ఒక నేమ్ ఉన్న చాక్లెట్ మనం తీయనే లేదనుకోండి, ఇంకా ఒక బౌల్లో చాక్లెట్సే కౌంట్ అవుతుంది. గేమ్ మాత్రం చాలా చాలా క్రేజీగా ఉంది.
ఉంది.
చూడడానికి చాలా సింపుల్ చాక్లెట్స్ తీయడమే కదా అని అనుకోవచ్చు, కానీ ఆడే టైంకి అయితే కాస్త టెన్షన్ తోనే తీయాల్సి వస్తుంది.
కానీ
అండ్ ఆ తీసిన తర్వాత కూడా ఒకటి తీయాల్సింది కదా, అక్కడ లక్ ఉంటేనే మనకి క్లిక్ అవుతుంది అనమాట.
చిట్స్
అండ్ అయితే ఆ చాక్లెట్స్ కోసం ఎన్నిసార్లు తిరిగారో అటు ఇటు చెప్పనే లేను.
ఈ చాక్లెట్ గేమ్ అంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ గేమ్ కూడా కండక్ట్ చేసేసారు. దీనికేమో అందరికీ పేపర్ కప్స్ ఇస్తుంటే జ్యూస్ ఇస్తారేమో అనుకున్నాము, కానీ లాస్ట్ కి దాంతో గేమ్స్ అనేది ఆడాలి అని చెప్పారు. తల మీద కప్ ని టోపీలా పెట్టుకోవాలన్నమాట. అందరికీ అయితే యానిమల్ మూవీలోని ఎంట్రీ సాంగ్ ఉంటుంది కదా మ్యూజిక్, అది గుర్తొచ్చి సాంగ్ పెట్టించుకుని మరీ డాన్స్ చేశారు.
ఆ
డాన్స్ అయిపోయాక గేమ్ అంతా స్టార్ట్ అయిపోయింది. మొత్తం అందరికి ప్లేస్ సరిపోదు కాబట్టి ఫైవ్ ఫైవ్ మెంబర్స్ ని పిలిచారనమాట. ఇందులో ఏంటంటే అందరికన్నా ఫస్ట్ కప్పు తల మీద పెట్టుకొని ఎండ్ పాయింట్ కి ఎవరు చేరుకుంటారో వాళ్ళు విన్నరు.
ఎండ్ ఫస్ట్
ఫస్ట్ సెకండ్ విన్నర్స్ ఈజీగా అయిపోయింది, కానీ థర్డ్ దగ్గరకు వచ్చేసరికి మాత్రం బోల్డ్ అన్ని సార్లు పెట్టాల్సి వచ్చింది. ఎందుకంటే నాకు ఇంకొక ఆవిడకి ఎన్నిసార్లు నడిచినా సరే ఇద్దరం ఈక్వల్ గా వెళ్ళిపోతాం అనమాట.
ఎన్నిసార్లు
అందుకని త్రీ రౌండ్స్ ఏమనేసరికి ఫస్ట్ రౌండ్కే నా కప్పు కింద పడిపోయింది.
ఆ
గేమ్ అయిపోయిన తర్వాత ముందు హస్బెండ్స్ కి ఫోన్ చేసి I love you చెప్పాలి. అందులో విన్నర్స్ వచ్చారు కదా నలుగురు, వాళ్ళ నలుగురికి ఇంకో గేమ్ కండక్ట్ చేసి అసలైన విన్నర్ ని సెలెక్ట్ చేసేస్తున్నారు.
అది
ఎలా చేస్తున్నారంటే ఒక బౌల్లో కొన్ని అక్షరాలు రాసిన చిట్స్ వేశారు. ఇప్పుడు ఆ బౌల్ నుంచి ఒక చిట్ తీసిన తర్వాత అందులో ఏ అక్షరం అయితే వస్తుందో దాంతో బోల్డ్ అని సెంటెన్సెస్ చెప్పాలి.
దాని
దానికి స్టార్టింగ్ లో మేరే పతి అంటే మా ఆయన అన్నది యాడ్ చేసి చెప్పాలన్నమాట.
సెంటెన్స్
సెంటెన్సెస్ లో కూడా మనకి ఏ అంటే కా వచ్చిందనుకోండి కాతోనే చెప్పాలి. కే కు కి ఇవేమి యూజ్ చేయకూడదు. దాంతోపాటు ఇంగ్లీష్ వర్డ్స్ కూడా యూజ్ చేయకూడదు. ఓన్లీ హిందీలోనే చెప్పాలి.
దీనికి కూడా టైం లిమిట్ ఉన్నది, ఫార్టీ సెకండ్స్ అనమాట. ఫార్టీ సెకండ్స్లో ఎవరు ఎక్కువ సెంటెన్సెస్ చెప్తారో వాళ్ళు విన్ అయినట్టు. ఇంత సడన్గా చెప్పాలంటే ఎవరికైనా టక్కుమని ఆ అక్షరంతో ఏం గుర్తొస్తాయి? స్కూల్లో టీచర్ క్వశ్చన్ అడిగినప్పుడు ఏం చెప్పాలో అర్థం కాకపోతే సాగదీసి సాగదీసి క్వశ్చన్ రెండు మూడు సార్లు రిపీట్ చేస్తాం కదా, అలాగే చెప్పారు. ఆ నలుగురిలో కొంతమంది అయితే వాళ్ళ క్రియేటివిటీ మొత్తం యూజ్ చేసి నలుగురిని నవ్విస్తూ వాళ్ళు నవ్వుకుంటూ ఆడారు గేమ్. టోటల్ గా వాళ్ళంతా ఏం మాట్లాడారు అనేది రాగా పెడితే చాలా చాలా నవ్వొస్తుంది, కానీ చెప్పుకోవడానికి బాగోదు. ఇలాంటివన్నీ పార్టీల్లోనే మాట్లాడగలరు అనమాట. అందుకని ఇదంతా మ్యూట్ చేసేసి ఓన్లీ వాళ్ళ ఎక్స్ప్రెషన్స్, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎలా ఎంజాయ్ చేశారో అవన్నీ చూపించడానికి ఈ క్లిప్స్ యాడ్ చేశాను.
ఇలా ఈ గేమ్ అయితే ముగించేశారు. టైం లిమిట్ ఉన్నది కదా దీనికి థర్టీ సెకండ్స్. సో ఆ థర్టీ సెకండ్స్లో ఏది గుర్తే రాదు.
అయినా
అయినా కూడా పాపం కష్టపడి చెప్పారు. మేమైతే మెమ్మెమ్మే బెబ్బెబ్బే అందు అక్కడ అయిపోయి కిట్టి ఎండ్కైతే వచ్చేసింది.
గేమ్స్ అన్ని
అయితే లక్కీ గిఫ్ట్ ఇవ్వబోతున్నారు. ముందైతే సైన్ చేసాం కదా, అక్కడ కిందనేదో నిషాన్ అంటే మార్క్ పెట్టుకున్నారు. సో దాని మీద సైన్ చేసిన ఆవిడ లక్కీ గిఫ్ట్ వచ్చింది.
అలాగే
అలాగే చాక్లెట్స్ గేమ్ లో కూడా టై అయిందనమాట. అందుకని చిట్స్ తీస్తే వాళ్ళ అమ్మాయి తీసింది అండ్ తన పేరే వచ్చింది. సో ఒకళ్ళు విన్నర్ అక్కడ సెట్ అయిపోయారు. ఇంకా గేమ్స్ అన్ని అయిపోయాయి. విన్నర్స్ ని అయితే అనౌన్స్ చేసేసి గిఫ్ట్స్ ఇచ్చేస్తున్నారు.
చాలా
చాలా చాలా బాగున్నాయి గిఫ్ట్స్ అయితే. చాలా ఎక్స్పెన్సివ్ గిఫ్ట్స్ లా కనిపిస్తున్నాయి. యాక్చువల్ గా మేము ఎప్పుడు కిట్టి చేసినా సరే కాస్త బడ్జెట్ లో చూస్తాము. కాకపోతే ఇప్పుడు ఆర్గనైజర్స్ లో ఒకళ్ళు చాలా రోజుల నుంచి చాలా బాగా అందరికీ గుర్తుండిపోయేలా కిట్టి చేద్దాము అని అనుకున్నారు.
ఇప్పుడు
సో అందుకే చాలా చాలా మంచి గిఫ్ట్స్ ఇచ్చారు. ఇంకా లాస్ట్కి వచ్చేసరికి ఒక హోమ్ మేడ్ కేక్ అయితే కట్ చేసేసి డిన్నర్ అయితే స్టార్ట్ చేసేసారు.
లాస్ట్
డిన్నర్ మాత్రం చాలా చాలా టేస్టీగా ఉన్నది.
డిన్నర్ ఇంకా లాస్ట్ కి కొన్ని కొన్ని రీల్స్ అవి చేసాము.
అందరం చేసేసిన తర్వాత
ఇందులో ట్విస్ట్ ఏంటంటే మన తెలుగు మ్యూజిక్ ఈ మధ్య వైరల్ అవుతుంది కదా, ఇంద్ర మూవీలో సాంగ్ మ్యూజిక్ ఉంటుంది కదా రాధే గోవింద, ఆ సాంగ్ మ్యూజిక్ కి కూడా రీల్ చేసాము. మన షార్ట్స్ లో అన్ని పోస్ట్ చేశాను, చూడకపోతే తప్పకుండా చూడండి. ఆ రీల్స్ అన్ని చేసేసిన తర్వాత మనీ అంతా కలెక్ట్ చేసి ఆర్గనైజర్స్ కి ఇచ్చేసి మేమైతే ఇంటికి స్టార్ట్ అయిపోయాము. అండ్ ఇదైతే ఫ్రేమ్ తనే చేసుకొని వచ్చింది ఫొటోస్ అవి దిగుదామని. దీంతో కూడా చాలా చాలా మంచి ఫొటోస్ దిగాము. ఇంకో విషయం మర్చిపోయానండో, ఈ కిటీలో రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఇచ్చారు. ఇవే సీ షెల్స్, చాలా చాలా బాగున్నాయి. వచ్చిన ప్రతి ఒక్కరికి ఒక గిఫ్ట్ దొరికినట్టు అయింది. ఇంతటితో కిటీ వ్లాగ్ అయితే అయిపోయింది. నచ్చితే please like, share and subscribe. Bye bye, see you in another video.